పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అండి.
నమస్కారం మా విజిత.
ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండే సమస్య ఇది, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం.
హ్మ్.
లేదు అని కాదు, ఉన్నా కూడా చీటికి మాటికి దెబ్బలాడుకుంటూనే ఉంటారు, మళ్ళీ నార్మల్ అయిపోతుంటారు.
అవును.
నిజంగా మంచిగా వాళ్ళు సఖ్యతతో కూడి బాగుండాలి అంటే ఏ దైవాన్ని ఆరాధిస్తే బాగుంటుంది?
ఇప్పుడు మనకి భార్యకి మొదట శత్రువు భర్త అని శాస్త్రం చెప్తుంది.
అంతే అంటారా?
రుణానుబంధ రూపేణ పశు పత్ని సుతాలయాం.
సుతాలయ.
అంటే రుణముంటేనే భార్యగా వస్తాం, పిల్లలుగా వస్తాం. అప్పులోళ్లే భార్యలు, అప్పులోళ్లే భర్తలు, అప్పులోళ్లే పిల్లలు. అంటే రుణం అనమాట. అప్పుడు అప్పులు ఇచ్చేటప్పుడు ఒకళ్ళొకళ్ళు దెబ్బలాడుకుంటారు కదమ్మా, అందువల్ల ఫైటింగ్లు చేసుకుంటారు.
అవునవును. ఓ
ఈ ఫైటింగులు లేకపోతే కనుక సంసారంలో ఏంటంటే థ్రిల్ ఉండదు. కిక్ కిక్ సినిమా చూసా, కిక్.
మజా.
ఆ కిక్లో వాడు ముందు ఇన్ఫార్మ్ చేసి దొంగతనానికి వెళ్తాడు, ముందు ఇన్ఫార్మ్ చేసి వాళ్ళు వేరే వాళ్ళకి మ్యారేజ్ చేసేస్తాడు. అంటే భగవంతుడు సృష్టి నిర్మాణం ఎందుకు చేస్తాడు అట్లాగా అంటే, బైబిల్ ప్రకారము ఆదమ్ అండ్ ఈవ్లో ఆడమ్ను ఒక్కడినే సృష్టించాడు. మనకు కూడా అంతే, మనమును ఒక్కడినే సృష్టించాడు. బోరు కొడుతుంటే నేను ఒంటరిగా ఉంటున్నాను అని అంటే అతని బోను నుంచి తీసి భార్యని సృష్టిస్తాడు.
ఓ
అందువల్ల సేమ్ క్వాలిటీస్ ఉంటాయన్నమాట, దొందుకు దొందు అట్లా.
నువ్వెంత అంటే నేనెంత.
అందుకనే అందుకనే ఫైటింగ్లు జరుగుతాయి. అయితే మనం ఆరాధ్యం ఏ దేవుణ్ణి ఆరాధన చేస్తే మనకి ఈ బాధలు పోతాయి అనుకునేటటువంటి వాడిని తీసుకుంటే ప్రేమస్వరూపిణి అయినటువంటి సత్య సత్య కృష్ణ సత్యభామల్ని కనుక పూజ చేస్తే వాళ్ళు ఎప్పుడు కొట్టుకుంటారు, కానీ కృష్ణుడు కొట్టుకోడు.
కృష్ణుడా? అవును,
అది విచిత్రం. ఆమె అలుగుద్ది, అలిగి మరి అలిగితివా సఖీ ప్రియ అలుక మానవ అని కృష్ణుడి దగ్గర టెక్నిక్స్ నేర్చుకోవాలి వీళ్ళు, ఈ భార్యాభర్తలు ఫైటింగ్లు చేసేవాళ్ళు.
అంటే ఆయన చాలా మెచ్యూర్గా ఉంటారు. సఖీ.
అందువలన మొట్టమొదట అన్యోన్య దాంపత్యం రావాలంటే శాస్త్రాలలో పురాణాలలో మూడు దేవతలను చెప్పారమ్మా.
ఓకే.
మొట్టమొదట సీతారామ కళ్యాణం, సీతారామచంద్రుల్ని పూజ చేయాలి. ఇదేంటండి ఆ సీతాదేవి అడవికి వెళ్ళిపోయింది కదండి, వాళ్ళ పాపం ఆమె ఎక్కడ సంతోషంగా లేదు అని అడుగుతారు.
వనవాసము, అవును, ఎడబాటు.
కానీ Sitadevi enjoyed every second with Lord Rama. అసలు నాతి చరామి అంటే వివాహం చేసినప్పుడు కష్టాలలో సుఖాలలో నేను తోడై ఉంటాను, ఎప్పుడు వదిలి విడిచిపెట్టకుండా అన్నది మనం అగ్నిదేవుడికి సాక్షిగా మనం ప్రమాణం చేస్తాం.
అవును.
కాబట్టి అది ఆమె పాటించింది. కాబట్టి సీతారాముల యొక్క పూజ చేసినటువంటి వాళ్ళకి కంపల్సరీ భార్యాభర్తల మధ్య దోషాలు పోయి వాళ్ళ అన్యోన్య దాంపత్యం సిద్ధిస్తుందని సాక్షాత్తు శాస్త్రమే చెప్తోంది.
ఉండు.
సెకండ్ జంట ఇక రాధాకృష్ణులు లేదా రుక్మిణీ కృష్ణులు లేదా సత్యభామా కృష్ణులు ఎవరైనా ఒకటే, లక్ష్మీ స్వరూపమే వీళ్ళంతా.
హ్మ్.
కాబట్టి ఈ యొక్క రాధాకృష్ణుల యొక్క పూజ కనుక మనం షోడశోపచారాలతో అష్టోత్తరాలతో same puja process is same simple. అందువలన ఆ విధంగా చేసిన ఈ యొక్క కష్టాలన్నీ తొలగిపోతాయి.
హ్మ్.
ఇక మూడవది కాత్యాయని వ్రతము. అంటే మన పార్వతీమాత.
ఆ!
మరి ఎంత చక్కగా చెప్తారంటే మా గురువుగారు గరికపాటి నరసింహారావు గారు, ఈయనేమో శివుడేమో ఈ మృగ చర్మాన్ని కట్టుకుంటాడా, రుద్రాక్షలు వేసుకుంటాడా, ఒళ్ళంతా బా విభూతి రాసుకుంటాడా, శ్మశానంలో ఉంటాడా? పార్వతీదేవి ఎవరండి? ఆవిడ పట్టు వస్త్రాలు ధరిస్తుంది, బంగారాభరణాలు ధరిస్తుంది. అటువంటి ఆమె ఇద్దరికి కాంట్రడిక్షన్, ఇద్దరికి ఈయనేమో ఎంటైర్ ఆపోజిట్, ఈయనేమో ఎంటైర్ ఇది ఇది అయినా సరే వాళ్ళిద్దరు ఏ డైవర్సులు తీసుకోలేదుగా, వాళ్ళిద్దరూ ఏ ఫైటింగ్లు చేసుకోలేదు కదా అని మా గురువుగారు గరికపాటి నరసింహ గారు చమత్కరిస్తారు.
ఆపోజిట్. హ్మ్.
అంటే ఆయన చమత్కరించిన ఇది నగ్న సత్యం. ఏమిటంటే ఇక్కడ మనకి ఈ శివపార్వతులు సంబంధించినటువంటి వ్రతం ఇది కాత్యాయని వ్రతము.
హ్మ్.
ఈ వ్రతాన్ని ఎవరైతే చేసుకుంటారో ఒక ఏడు వ్రతాలు కానీ తొమ్మిది వ్రతాలు కానీ కంపల్సరీ ఈ భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి కీచులాట తొలగిపోతుంది.
ఎప్పుడు చేయాలండి ఈ వ్రతం?
వాళ్ళు మంగళవారం నాడు చేయాలి కాత్యాయని.
ఎప్పుడైనా తిథితో సంబంధం లేకుండా వారం మాత్రమే.
లేదు ఇంకే ఏ వారమైనా సరే మంగళవారం.
హ్మ్.
అసలు ఆ వ్రతంలో కథ ఏమిటంటే సాక్షాత్తు పరమేశ్వరుడు తపో తపస్సు చేసుకుంటున్నాడు. ఆయన యొక్క చెమట బిందువు క్రింద పడుతుంది.
హ్మ్.
అప్పుడు అంగారకుడు పుట్టాడు, అదే కుజగ్రహం. ఆ గ్రహము నుంచి మనకి అది ఏం చేస్తాడంటే శివుడి యొక్క కోపము నుంచి దూర్వాసుడు పుడతాడు, శివుడి యొక్క చెమట నుంచి కుజుడు పుడతాడు, శివుడి యొక్క వెంట్రుక నుంచి వీరభద్రుడు పుడతాడు, శివుడి యొక్క భృకుటి నుంచి రాజు మధ్యలో నుంచి మనకి ఎవరు పుట్టారైనా కాలభైరవుడు పుట్టాడు.
హ్మ్.
అంటే శివుడి యొక్క ప్రతి పార్ట్ నుంచి, వీర్యం నుంచి, రేతస్సు అంటాం మనము, ఆ రేతస్సు నుంచి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుడతాడు.
హ్మ్.
ఆ రేతస్సు యొక్క తాటికి తట్టుకోలేక గంగాదేవి వదిలిపడేస్తుంది, ఇంకిపోతుంది నీళ్లు. అప్పుడు రెల్లుగడ్డ మీద ఉంటే స్కందమాతలు వచ్చి పాలిస్తారు. కాబట్టి ఇవన్నీ అంగార కేవలము ఇదంతా శివతత్వం అంతా కూడా ఈ యొక్క అంగారకుడిదే అనమాట. అందువల్ల ఇవన్నీ కూడా అందులో ఆ వ్రతంలో వర్ణించబడతాయి వీళ్ళ పుట్టినటువంటివి.
హ్మ్.
ఈ అంగారకుడు ఏం చేస్తాడు, ఎవరినైనా సరే భార్యాభర్తల మధ్య కీచులాట పెడతాడు.
ఆ!
దాన్నే జ్యోతిష శాస్త్రంలో కుజదోషం అంటాం. సీతారామచంద్రుల మధ్య ఆ యొక్క అంగారక గ్రహం రావడం వల్ల వాళ్ళిద్దరూ వనవాసాలకు వెళ్ళారు.
హ్మ్.
ఇక శ్రీకృష్ణ పరమాత్మ భార్యాభర్తల మధ్య ఎడబాటు మనం ఎప్పుడు తీసుకున్నా శ్రీకృష్ణ పరమాత్మకి రివర్స్ గేర్లో చేస్తాడు అనమాట.
ఆ!
ఈయనకి ఏం చేశాడు, అష్టభార్యలనిచ్చి వాళ్ళు చంపుకు తింటారు ఈయన్ని. ఆ తర్వాత నెక్స్ట్ శివ శివుడు సాక్షాత్తు శివుడే సతీదేవి మరణించిన తర్వాత వైరాగ్యమూర్తి అయి మొత్తం ప్ర విశ్వమంతా తిరుగుతాడు.
హ్మ్.
వైరాగ్య అయిపోయి ఆయన తపస్సు చేసుకుంటాడు.
కాదండి, ఇప్పుడు వీళ్ళంతా కూడా సాక్షాత్తు విష్ణుమూర్తి అవతారాలు కదా. ఒక్కొక్కరు ఒక్కొక్కరు కూడా రాముడు గాని కృష్ణుడు వీళ్ళంతా కూడా అంటే మానవులుగా అవతారం తీసుకున్నారు తప్ప వాళ్ళు మానవులు కాదు.
ఎగ్జాక్ట్లీ.
మరి అయినా కూడా వాళ్ళ ప్రభావం, గ్రహాల ప్రభావం అదంతా వాళ్ళ పైన పడుతుందా?
వండర్ఫుల్. గ్రహాల ప్రభావం ఏం పడదు.
హ్మ్.
ఆ గ్రహాలకి బద్ధులై మానవులు ఉండాలి అని చెప్పడం కోసం మనకి ఉదాహరణ రోల్ మోడల్ గా ఇలా ఉండాలి అని.
మనకు ఒక ఉదాహరణ,
ఇప్పుడు లా పెట్టింది ట్రిపుల్స్ వెళ్ళకూడదు అని పోలీస్ కమిషనర్ రూల్స్ పెట్టారు.
అవును.
పెట్టినప్పుడు ఆయన పాటించాలి కదా, ఆయన వెళ్ళరు అట్లా అనమాట.
ఖచ్చితంగా.
వెళితే పెనాల్టీ రాయని అడిగినటువంటి కమిషనర్లు ఎంతో మంది ఉన్నారు.
అవును.
అలాగే ఆర్టీసీ ఎండీగా ఉన్నటువంటి సజ్జనార్ సారు ఆయన బస్ ఎక్కి ఆయన రూల్స్ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు.
ఉమ్.
సో సాక్షాత్తు అద్భుతంగా చెప్పామమ్మా నువ్వు. ఇప్పుడు సాక్షాత్తు రాముడు కృష్ణుడు వాళ్ళు మానవులు కారు, ఆ స్పృహ వాళ్ళకు ఉంది, వాళ్ళు అవతారమూర్తులని. కాకపోతే ఈ ప్రజలు ఎలా అర్థం చేసుకుంటారంటే మానవులుగా వచ్చారు కాబట్టి మానవులేమో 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 అనుకుంటారు.
హ్మ్.
మానవులు కారు, వాళ్ళకి ఆ స్పృహ ఉంది, but they don't present themselves.
అవును.
అట్లా ఈ యొక్క గ్రహాలకి బద్ధులే. ఆ గ్రహం కూడా ఎవరు?
హ్మ్.
సాక్షాత్ శివుడి యొక్క ఇదే కదా, శివుడి యొక్క చెమట బిందువే.
అంతే.
కాబట్టి ఆ ఆ శివ ఆ శివుని యొక్క కోపము దుర్వాసుడు కాబట్టి ఈ ప్రకోపాలు కోపాలు అనేటటువంటివి ఎవరి మీదైనా పనిచేస్తాయి కాబట్టి అందుకోసం అని చెప్పేమన్నారంటే మానవులు ఎవరైతే ఈ కుజదోషాలు అనేటటువంటివి ఉన్నాయో దానికి కొన్ని బ్యాలెన్సులు చేసుకోమన్నారు, ఈ యొక్క వ్రతాన్ని చేసుకోమన్నారు.
పనిచేస్తాయి, సహజమే.
అంటే నల్లిఫై చేయాలి.
హ్మ్.
ఇప్పుడు ఎసిడిటీ బాగా పెరిగింది, ఎసిడిటీ బాగా పెరిగినప్పుడు ఒక బేస్ని తీసుకోవాలా బాడీలో ఆహారాన్ని.
హ్మ్.
Acid plus base gives you water plus salt, అంటే అది నల్లిఫై చేసేస్తాం ఎసిడిటీని.
హ్మ్.
లేకపోతే వామిటింగ్స్ వస్తూ ఉంటాయి కడుపులో, హార్మోన్స్ ఆ యాసిడ్ని క్రియేట్ చేస్తూ.
హ్మ్. హ్మ్.
అందువలన ఈ యొక్క కుజదోషం భార్యలో ఉన్నప్పుడు భర్తలో కూడా సేమ్ కుజదోషం ఉన్నటువంటి వాళ్ళని చేస్తే అందులో ఇంటెన్సిటీ ఉంటుంది. వీళ్ళకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటే వీళ్ళకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటే సరిపోదు. సో the intensity calculation చేసుకొని చేసుకున్నటువంటి వాళ్ళ భార్యాభర్తలు అన్యోన్యమైనటువంటి దాంపత్యంతో ఉంటారు.
హ్మ్.
అసలు ఎంత గొడవలు కొట్టు కొట్టుకొని వస్తున్నా సరే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవల్లోకి ఎ- ఎట్టి పరిస్థితుల్లో ఎవరు వెళ్ళకూడదు, మూడో వ్యక్తి వెళ్ళకూడదు.
మూడో వాళ్ళు దూరకూడదు.
వెళ్తే వాళ్ళు మళ్ళీ సాయంత్రంకు ఒకటైపోతారు.
అంతే.
ఏమిటయ్యా చెప్పావని చెప్పి నారదుడిని సత్యభామ తులసి ఆ, తో మనకి తులాభారం చేసినప్పుడు ఆ, నారదుడు ఐడియా ఇస్తాడు, సత్యభామ చేస్తుంది. లాస్ట్లో ఏమంటుంది, ఈ సలహా దిక్కుమాల సలహా ఇచ్చింది నారదుడు అని చెప్పి మళ్ళీ నారదుడిని ఇచ్చేస్తామ్మ. అప్పుడు ఆయన చెప్పినది ఈ సూత్రం, భార్యాభర్తల మధ్య గొడవలోకి మా ఎవరు దూరొద్దు అని నారద సూక్తం అంటారు దీన్ని.
హ్మ్. దూరకూడదు.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క వ్రతాల్ని ప్రత్యేకంగా చేయాల్సిన అవసరం లేదమ్మా.
హ్మ్.
మొట్టమొదటి నుంచి నేను చెప్తున్నాను, పూజ అనేది సింపుల్గా ఉండాలి, ఆర్భాటాలు ఉండకూడదు. అంటే అలసిపోతారని. More time they should concentrate in chanting the God's name, అంటే భగవంతుడి యొక్క నామస్మరణ ఎక్కువ చేయాలి.
నామం.
ప్రసాదం ఏదో ఒకటి చేస్తే చాలు.
హ్మ్.
ప్రసాదాల్లో దద్దోజనము, చక్కెర పొంగలి, పులిహార, బ- పాయసాన్నము, ఖీర్ అది పెడితే సరిపోతుంది, ఏదో ఒకటి సరిపోతుంది.
అంటే భక్తితో ఏదో ఒకటి చేస్తే చాలు.
ఇకపోతే పువ్వులు కూడా ఆ సీజన్లో ఉండేటటువంటి పుష్పాలు, చామంతి, పూబంతి, ఇలాగా శంఖం పూలు, తులసి పత్రాలు ఇవన్నీ కూడా వేసి మనం చేసుకుంటాం.
హ్మ్.
కాబట్టి ఈ యొక్క కాత్యాయని వ్రతం ఐదర్ that నేను ఎన్నో చూశాను నా అనుభవంలో.
హ్మ్.
ఏంటంటే ఇలాగా ఫైటింగ్లు చేసుకున్న వాళ్ళు ఈ రాధాకృష్ణుల యొక్క పూజ చేసినటువంటి వాళ్ళు వాళ్ళ మధ్య గొడవలు సమసిపోయినాయి.
ఆరాధన.
అండ్ అమెరికాలో నా స్టూడెంటే ఒక అమ్మాయి, వాళ్ళు డైవర్స్ కూడా తీసేసుకున్నారు.
హ్మ్.
అనూష అనే అమ్మాయి, మా టీచర్ గారు అమ్మాయి. తీసేసుకున్న తర్వాత మళ్ళీ నేను చెప్పాను, ఈ వ్రతం చేస్తే మళ్ళీ మీరు రీకన్సైల్ అవుతారు, again you will get remarried అని.
వాళ్ళు అవ్వాలనుకున్నారా?
అరే
ఆ!
డైవర్స్ అయిపోయింది యుఎస్లో, పేపర్స్ కూడా వచ్చేసినాయి.
ఆ! ఆ!
ఈ వ్రతం చేసిన తర్వాత విచిత్రం ఏంటంటే ఆ అబ్బాయి మనసు మారి again they went to the registrar office and they got married again, మళ్ళీ పెళ్లి చేసుకున్నారు, రీయూనియన్ అయ్యారు. సో That is the ఇంత గ్రేట్ అనమాట ఈ పూజలు.
ఆ!
అందువలన ఎవరైతే నమ్మకంతో, అంత విశ్వాసం మెయిన్, ఇక్కడ ఈ చేసే ఆర్భాటాలు మెయిన్ కాదు, ఆ యొక్క దైవం మీద ఉన్నటువంటి నమ్మకం ప్రధానం.
హ్మ్. నమ్మకం.
ఆ నమ్మకమే దేవుడు. అది చేసినప్పుడు తప్పకుండా ఈ భార్యాభర్తల మధ్య ఫైటింగ్ తొలగిపోతాయి. అందువలన మామూలుగా ఇప్పుడు అన్నిట్లకెల్లా easy, manipulating the wife and managing the wife is very easy. అందువలన ఏముంది పాపం ఆడపిల్లలకి, వాళ్ళకి చిన్న గొలుసు చిన్నది ఏదో కొనేసి ఇచ్చారనుకోండి, సో ఖుషి అయిపోతారు.
అంతే.
చిన్న చీర కూడా కొన్ని చిన్న పువ్వులు కొనిస్తే ఎవరి లెవెల్ని బట్టి వాళ్ళు సరదాగా. సో కాంప్లిమెంట్ ఇస్తే చాలు.
ఎందుకండి చిన్న కాంప్లిమెంట్ ఇస్తే చాలా?
అందువలన దీన్ని పాపము యువత తెలుసుకోలేక ఈగోలకు వెళ్ళి జీవితాలు పాడు చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా మెచ్యూర్డ్గా ఆలోచించాలి. ఆడపట్ల ఆడపిల్లల పట్ల సానుకూల దృష్టి ఉండాలి.
గౌరవం.
అలాగే వీళ్ళకి ఆమెలో ఉన్నటువంటి ఉమెన్హుడ్ కంటే కూడా మదర్హుడ్ని, మాతృత్వాన్ని ముందు గుర్తించాలి, దాన్ని ఇన్వోక్ చేయాలి.
కరెక్ట్.
అప్పుడు ఈ సమస్యలన్నీ కూడా జరగవు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా వీళ్ళకి వీళ్ళే చేసుకుంటున్నారు తప్ప ఆనరబుల్ జడ్జెస్ కూడా నేను చూశాను స్వయంగా. ఎందుకంటే justice Praveen Kumar Reddy chief justice గారి దగ్గర నుంచి వాళ్ళ డాడీ సి పద్మనాభ రెడ్డి గారు మా గురువు గారు కొన్ని వందల కేసులు నేను చూశాను. పాపం ఆనరబుల్ జడ్జెస్ కూడా భార్యాభర్తలు ఫైటింగ్ చేసుకొని వస్తే ఫ్యామిలీ కోర్ట్స్లో జడ్జెస్ రీకన్సైల్ చేయాలని, మీరు ఆ సినిమాకి వెళ్ళండి అమ్మా, మీరు ఇలా ఈ టీ తాగండి అని తెప్పించి మొత్తం అందరినీ గెట్అవుట్ అంటాడు. వాళ్ళ ఫాదర్ని మదర్ని ఎవరిని ఉంచారు. మరి ఎంత ఫెసిలిటీస్ ఇస్తున్నప్పుడు ఈవెన్ పోలీస్ స్టేషన్ కేసు పెట్టడానికి వీళ్ళు వెళ్ళినప్పుడు కూడా వాళ్ళందరూ కూడా పోలీస్ ఆఫీసర్స్ కూడా కలపాలనే చూస్తారు. పెద్ద మనుషులు, లాయర్లు, మరి గ్రహాలు కలపవా అమ్మ? ఈ మనుషులే కలుపుతుంటే గ్రహాలు కూడా కలపాలనే చూస్తాడు, దైవం కూడా కలపాలనే చూస్తాడు.
అవును.
కాకపోతే మనం దైవం మాట వినకుండా మనము ఈ గోలకు వెళ్ళినప్పుడు ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ ఆరాధన తొమ్మిది వారాలే, మరి ఎక్కువ కూడా అక్కర్లా.
కాత్యాయని వ్రతము తొమ్మిది వారాలు.
హ్మ్.
రాధాకృష్ణుల వ్ర ఇవన్నీ వాళ్ళ తొమ్- తొమ్మిది ఫిగర్ అనమాట. ఈ లోపల ఈ తొమ్మిది వారాలు చేసుకుంటే సరిపోతుంది.
ఓకే. అంటే గ్రహాలు తొమ్మిది నవగ్రహాలు కాబట్టి అలా వచ్చారు.
అంతే. అంతే. డెఫినెట్గా అమ్మా.
సంకష్టహర చతుర్థి అంటే వినాయకుణ్ణి ఆరాధించే ఒక ప్రత్యేకమైన రోజు, అది తెలిసిందే అందరికీ.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే ఈ రోజున అందరూ పాటించకపోయినా పాటించే వాళ్ళు కొంతమంది కూడా, కొంతమంది సంవత్సరాల తరబడి చేస్తూనే ఉంటారు ప్రతి సంకష్టహర చతుర్థికి. కొంతమంది ఎప్పుడో ఒకసారి సంకల్పం చెప్పుకొని ఆ రోజు వరకే చేసుకుని ఆ రోజు వరకే విరమిస్తూ ఉంటారు.
ఉమ్.
అసలు ఎందుకు చేయాలి ఈ పూజా విధానము, ఏ రకంగా చేయాలి? ఇది పూజలాగా కాకుండా వ్రతంలాగా కూడా చేస్తారని అంటారు. ఎలా చేయాలి అసలు ఈ విధానం అంతా కూడా?
సంకటాలు అంటే ఏంటి? అడ్డంకులు అని అర్థం.
అవును.
ప్రతి మనిషికి రెండు రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి స్టూడెంట్స్లో.
హ్మ్.
ఒకటి అసలు స్టార్టింగ్ ప్రాబ్లం. ఎలా భక్తిలో కూడా నేను రేపు స్టార్ట్ చేస్తానండి పూజ అంటారు, మళ్ళీ రేపు వచ్చిన తర్వాత ఎల్లుండ, బద్ధకం అనమాట, కూర్చుని కొంచెంసేపు చేయాలి.
<chuckles>
అట్లా వాళ్ళు రిటైర్ అయిపోతారు కూడా.
హ్మ్.
వాళ్ళు ఏమంటారంటే మా పిల్లలు పెళ్ళి అయిన తర్వాత అంటారు. అలా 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 వాళ్ళు చనిపోతారు కూడా. అంటే ఈ ఫస్ట్ అసలు స్టార్టింగ్ ప్రాబ్లం అనేది కొంతమందికి ఉంటుంది.
అవును.
రెండవది, స్టార్ట్ చేసిన తర్వాత ఏవో ఒక అడ్డంకులు వస్తూ ఉంటాయి ఏదైనా పని స్టార్ట్ చేసినప్పుడు. ఆ అడ్డంకులు వచ్చినప్పుడు నిరుత్సాహపడి అవతల వాళ్ళు డిస్కరేజ్ చేస్తుంటే మధ్యలో వదిలేస్తాం.
అవును.
ఈ రెండు ప్రాబ్లమ్స్ని పోగొట్టేది సంకటహర చతుర్థి అన్నమాట.
హ్మ్.
అందువలన ఈ సంకట అంటే కట్ కట్ చేయడం అనమాట. వెంకట వెంకటేశ్వరుడిని పాపములను కట్ చేసేటటువంటి వాడు, హరించేటటువంటి వాడు. అలాగే ఇక్కడ సంకటాలను హరించేటటువంటి వాడి కోసం ఒక వ్రతం ఉంది. ఆ వ్రతం పేరే సంకటహర చతుర్థి వ్రతము.
హ్మ్.
అయితే దీనికి అధిష్టాన దేవత ఎవరు అంటే మహాగణాధిపతి, విఘ్నాలకు అధిపతి అయినటువంటి ఆ వినాయకుడు. అయితే ఆ వినాయకుడి యొక్క నామస్మరణ చెయ్యకుండా బ్రహ్మదేవుడు సృష్టి నిర్మాణం మొదలు పెడతాడు.
హా.
ఫస్ట్ నిర్మాణం మొదలుపెట్టినప్పుడు అవి ఏవో ఒక అడ్డంకులు వచ్చేస్తున్నాయి.
హ్మ్.
ఆయనకు అర్థం కాల ఫస్ట్, ఏమిటి ఇలా అడ్డంకులు వచ్చేస్తున్నాయని. తనకంటే శక్తివంతుడైనటువంటి మహాగణాధిపతి ఒకడున్నాడని, ఈ అడ్డంకులకి దేవ అధిష్టాన దేవుడు అని చెప్పి తెలుసుకొని ఆయన ఈ సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆయన ఫస్ట్ ఆచరించాడు.
హ్మ్. ఆచరించాడు. ఓకే.
ఆ పూజ అక్కడి నుంచి బ్రహ్మదేవుడితో స్టార్ట్ అయింది కాబట్టి అది ఇంకా అలా లెజెండ్గా అది ఒక సాగగా కంటిన్యూ అవుతుంది.
కొనసాగుతుంది.
అలాగే ఇది మొదటిది.
హ్మ్.
రెండవది, ఈ యొక్క సంకటాలు అనేటటువంటిది ఇప్పుడు మన పార్వతీదేవి ఏం చేస్తుందంటే ఈ మనకి చందనోత్సవం జరుగుతుంది ఇప్పుడు సింహాచలంలో. అది ఆ సాంప్రదాయం ఎలా వచ్చిందంటే నరసింహస్వామి సృష్టి అంతటిని చ హిరణ్య కశ్యపుని చంపేసిన తర్వాత కోపం తగ్గట్ల.
హ్మ్.
అప్పుడు ఆయన ఆయన ఇది చేయడం కోసం, కంట్రోల్ చేయడం కోసం శివుడు వీరభద్రుని పంపుతాడు, ఆయన చేయలేకపోతాడు. శివుడు స్వయంగా ఆయనే శరభేశ్వరుడిగా వెళ్తాడు.
ఉమ్.
వెళ్ళినా కూడా అక్కడ ఇద్దరూ ఈక్వల్ శక్తులు, దాంతో సృష్టి నాశనం అవుతుంది, ఎవరు కంట్రోల్ అవ్వట్లే.
ఆ.
అప్పుడు దేవతలంతా పార్వతీదేవిని అడిగినప్పుడు పార్వతీదేవి ఏం చేస్తుంది తెలుసా అండి, ఇమ్మీడియట్గా వెళ్ళిపోయి చేయలేదు ఆమె.
ఉమ్. ఆ.
తన కొడుకైనటువంటి వినాయకుడిని, మహాగణాధిపతిని ప్రార్థిస్తుంది, ఈ వ్రతం చేస్తుంది. చూడండి, తన కొడుకుని తానే ప్రా పూజ చేస్తుంది ఈ సంకటహర చతుర్థి వ్రతాన్ని.
ఉమ్.
చేసినప్పుడు గణపతి వస్తాడు. అమ్మా ఏం కావాలి అంటే, ఆ నరసింహస్వామిని కంట్రోల్ చేయాలా, ఆయన కోపం తగ్గించాలంటే ఆయన ఎవరు కంట్రోల్ చేయలేరమ్మా, కోపం తగ్గదు అంటాడు.
ఉమ్.
అయితే ఒక ఉపాయం ఉంది, ఆయన పైన కనుక గంధం పోసేస్తే కంట్రోల్ అయిపోతాడంటే అప్పుడు ఈ అమ్మవారు పార్వతి ప్రత్యంగిరాగా మారి సర్వేశ్వరుడి యొక్క రెక్కల్లో ఉండి చందనం పోస్తుంది.
ఉమ్. ఉమ్.
అంటే ఏంటనమాట ఇక్కడ మహాగణాధిపతి యొక్క గొప్పతనము. బ్రహ్మదేవుడు సృష్టి నిర్మాణము చేసినప్పుడు ఈయన చేశాడు, ఇదే సంకటహర చతుర్థి వ్రతము.
పూజించాడు. ఉమ్.
రెండవది మన పార్వతీ తల్లి ఆమె కూడా చేసింది.
ఒక్కొక్క సొల్యూషన్ కావాలి కాబట్టి ఆయన ఆరాధించింది ముందర.
ఈ వ్రతాన్ని చేయకుండా రావణ బ్రహ్మ ఏం చేశాడు, సాక్షాత్తు పరమేశ్వరుడి దగ్గర ఆత్మలింగాన్ని అడిగేశాడు. ఆత్మలింగం అంటే సాక్షాత్తు స్వామివారి ప్రాణాన్ని అడిగేశాడు, ఇచ్చేశాడు స్వామి.
ఉమ్.
ఇచ్చేస్తే శ్రీ మహావిష్ణువు ఏం చెప్తాడు, చిన్నపిల్లల్ని టెంప్ట్ బాగా చేయొచ్చు కదా తొందరగా, అరే చూడు వినాయక, నిన్ను తలుచుకోకుండా నువ్వు ఫస్ట్ అసలు ఇదా దీని అంతటికీ హెడ్ డిపార్ట్మెంట్ కదా నువ్వు, నిన్ను ప్రార్థించకుండా తీసుకుపోతున్నాడు రావణుడు, తర్వాత నీ ఇష్టం అంటాడు.
ఉమ్. ఉమ్.
అనగానే అప్పుడు వినాయకుడు చిన్నపిల్లాడిగా వెళ్ళి గోకర్ణ క్షేత్రంలో రావణ బ్రహ్మ సంధ్యావందనం చేసుకోవడం కోసం వెళ్ళినప్పుడు ఆ లింగాన్ని నేను పట్టుకుంటానని చెప్పి ఆయన రిక్వెస్ట్ మీద పట్టుకొని మూడు సార్లు పిలుస్తాను, నువ్వు రాకపోతే నేను వదిలేస్తాను అంటాడు. అక్కడ వదిలేస్తాడు. అదే భూ కైలాసంగా మారి ఈరోజు గోకర్ణ క్షేత్రంగా వెలిసింది. అంటే ఎటువంటి రావణుడు అంటే చిన్నవాడు కాదు వాడు, పులస్త్య బ్రహ్మ మనవాడు, అంటే బ్రహ్మే అతను కూడా.
ఓకే. అవును. ఉమ్.
సో అటువంటి వాడి స్థాయి వాడు కూడా వినాయకుడు పూజ చేయకపోతే, ఈ సంకటహర చతుర్థి చేయకపోతే ఇలా అవుతుంది.
ఆటంకాలు.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏమండి మాకు అడ్డంకులు వచ్చేస్తున్నాయండి, మేము ఏ పని అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నామో మేము చేయలేకపోతున్నామండి అనుకునేటటువంటి వాళ్ళు, విద్యలో నాకు మెమరీ పవర్ తగ్గిపోయింది, మార్కులు రావడం లేదనేటటువంటి వాళ్ళు, ట్రంప్ వచ్చాడు నాకు వీసా రావట్లేదండి అని అనేవాళ్ళు కూడా ఈ సంకటహర చతుర్థిని చేస్తే ట్రంప్ కాదు కదా ఎవరున్నా కూడా వీసా వచ్చేస్తుంది, అందులో డౌటే లేదనమాట.
ఉమ్. <chuckles> ఉమ్.
కాబట్టి ఈ సంకటహర చతుర్థి వ్రతము అనేటటువంటిది ఎలా చేయాలి, దీనికి నియమాలు ఏమిటంటే ప్రతి పూజకి ఒకటే నియమాలు.
ఎలా చేయాలి?
రోజు తెల్లవారుజామున సూర్యోదయుడి కంటే కూడా ముందు లేవాలి.
అవును.
తర్వాత తలంటు స్నానం చేసుకోవాలా, చేసుకొని ఆ ముందు రోజే ఇల్లంతా శుభ్రం చేసుకోవాలా, పూజ గది శుభ్రం చేసుకోవాలా. ఆవు పేడ దొరికితే చక్కగా వేసుకుంటాం, లేకపోతే గొబ్బిళ్ళు కూడా పెట్టుకోవచ్చు. లేకపోతే కనుక చక్కగా ఆ దేవుడి గది దగ్గర ఒక పీట వేస్తాము, ఆ పీట పైన యంత్రం వేస్తాం, ఏమిటి ముగ్గు అనమాట.
ఉమ్. ఉమ్. ఓకే.
అలాగే హం హనుమతే నమః గం గణపతయే నమః. అసలు బుద్ధిమంతులు ఇద్దరే ఉన్నారు ఈ ప్రపంచంలో.
ఉమ్.
ఎవరంటే ఒకడు ఆంజనేయ స్వామి, రెండవది వినాయకుడు.
గణపతి
వీళ్ళిద్దరూ కూడా అందువల్లనే మనకి ఈ స్వామి వారి యొక్క గం బీజాన్ని కానీ లేదా వినాయకుడి యొక్క ప అష్టదళ పద్మాన్ని కానీ అక్కడ బొమ్మ వేసి దానిపైన చక్కగా ఇలాగ గుడ్డ వేసి దానిపైన కలశం పెట్టి స్వామివారిని ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ప్రపంచంలో ఏ మంత్రమైనా ఎవరికైనా రాదేమో కానీ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ వచ్చినటువంటి మహామంత్రము ఈ యొక్క గణపతి మంత్రం.
వస్తుంది.
ఈ మంత్రం వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా వినాయకుడు ఒక వ్రత ఒక వరాన్ని ఇచ్చాడు. వాళ్ళందరూ కూడా పండితులే అని చెప్పాడు, జ్ఞానులు అని. కాబట్టి కాబట్టి అందరూ కూడా మనకి పండితులే.
<laughs> పండితులే. ఉమ్.
ఆ స్వామివారి యొక్క ఆ వ్రతాన్ని వ్రత కథ ఉంటుంది.
ఉమ్.
ఈ ఈ షోడశోపచార పూజలతో మామిడాకులు ఇవన్నీ పెట్టేస్తారు.
అంటే ఇది పురోహితుల సమక్షంలో చేయాల్సిన అవసరం లేదు.
అవసరం లేదమ్మా. పూజ అంటే ఇప్పుడు ఇంటికి ఒక పురోహితుడు చొప్పున కావాలంటే మొత్తం ఎక్కడున్నారు?
అవును అవును.
కాబట్టి మనం వ్రత కథ ఉంది బుక్, ఇప్పుడు మనకి పీడిఎఫ్ల్లో వచ్చేస్తుంది గూగుల్ కొట్టేసి.
ఉమ్. అవును.
నెక్స్ట్ వాళ్ళు షోడశోపచార పూజ, అష్టోత్తర పూజకు మామూలు సేవకేముంది ఆ గణపతి మంత్రంతో.
ఉమ్.
ఆ తర్వాత స్వామివారి యొక్క మంత్రపుష్పాన్ని మామూలు ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతే ప్రచోదయాత్ చేసేసుకొని తర్వాత స్వామివారిని మరి ఆ నైవేద్యం నైవేద్యం దగ్గరికి వచ్చేసరికి ముఖ్య గమనిక ఏంటంటే అమ్మ, అందరూ కూడా తొమ్మిది రకాల నైవేద్యాలు పెట్టాలి, ఐదు రకాల నైవేద్యాలు పెట్టాలి.
ఉమ్. ధీమహి తన్నో. ఆ, ఆ.
ఇది పెద్ద శ్రమతో కూడినటువంటిది. అస్సలు దీంతో వీళ్ళు ఈ వంటల్లో బిజీగా ఉండి అక్కడ దేవుడి మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు.
అవును.
ఎలా అంటే ఇప్పుడు తిరుమ ఇప్పుడు మన అన్నవరం వెంకటేశ్వర మన వీర వెంకట సత్యనారాయణ స్వామి వారు అస్తమానం వెళ్ళేవాళ్ళం.
సత్యనారాయణ
మాది రాజమండ్రి కాబట్టి ఆ ప్రసాదం బాగుంటుందని అస్తమానం వెళ్ళిపోయేవాడిని. మా ఫాదర్ మా ఫాదర్ రైల్వేస్ కాబట్టి మాకు పాస్ ఫ్రీ అనమాట.
ప్రసాదం కోసం.
అంటే ప్రసాదం అంత బాగుంటుంది, నా పేరు కూడా అదే కాబట్టి.
ఓకే. బాగుంటుంది.
ఇప్పుడు ఏం జరిగింది, అక్కడికి వెళ్ళి చూస్తే అందరూ హైదరాబాద్ నుంచి సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకోవడానికి వస్తారు.
<chuckles> అవును.
అందరూ అక్కడ పంతులు గారు ఆ కథ చదువుతుంటే అందరూ పడుకుంటూ ఉంటారు. ఎందుకని గోదావరి ఎక్స్ప్రెస్ తెల్లవారుజామున ఫోర్కి వస్తుంది, వచ్చి అక్కడ స్నానాలు చేసి అందరూ రాత్రంతా నిద్ర ఉండదు, అందరూ పడుకుంటారు.
<laughs> ఆ.
అట్లా పడుకున్నా సరే ఇవా వీళ్ళంతా కూడా పూజ చేయి వాళ్ళ ఫలితం వస్తుంది.
చేస్తే వచ్చే ఫలితం.
ఇక్కడ కూడా నైవేద్యాలు అనేటటువంటి కాన్సెప్ట్లు బాగా వండి వండి వీళ్ళందరూ దేవుడి దగ్గరికి వెళ్ళేసరికి అందరూ పడుకుంటారు వ్రతాల దగ్గర. వరలక్ష్మి వ్రతము, వరలక్ష్మి వ్రతము, ఈ సత్యనారాయణ స్వామి వ్రతాలు, ఈ గణపతి వ్రతాలు.
ఓహో! ఇక్కడికొచ్చారా? <laughs> పొద్దున్నే లేసి ప్రసాదాలన్నీ వండటానికి నిద్ర వస్తది.
అది అది అన్ అది అందుకని అంత బాడీని శ్రమ పెట్టకుండా జస్ట్ ఏదో ఒక నైవేద్యం, పాయసాన్నం వండొచ్చు, క్షీరాన్నం వండొచ్చు, దద్దోజనం వండొచ్చు, చక్కెర పొంగల్ వండొచ్చు.
మళ్ళీ పూజలో కూర్చుంటారా? <chuckles> హ్మ్.
ఇందులో నార్త్ ఇండియన్స్ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఒకటి ఉందమ్మా. వాళ్ళ దేవి నవరాత్రులు కాదు, ఎంత పెద్ద ఫంక్షన్లు చేసినా వాళ్ళు చిన్న పా శనగపప్పు, చిన్నగా పంచదార, ఈ అంత పెద్ద దేవి నవరాత్రుల్లో కూడా అవే నైవేద్యంగా పెడతారు.
హ్మ్. హడావిడి లేకుండా.
ఆ కాబట్టి పత్రం, పుష్పం, ఫలం, తోయం అన్నది శ్రీకృష్ణ పరమాత్మ ఇచ్చినటువంటి సూక్ష్మ సూత్రం ఇది.
అవును.
కాబట్టి ఈ నైవేద్యాలు ఇవి పెట్టేసుకొని మనము చక్కగా స్వామివారి యొక్క పూజ కనుక చేసుకుంటే వ్రత సమాప్తి అయిన తర్వాత మామూలుగా అందరికీ కూడా నలుగురు ఐదుగురికి భోజనాలు పెట్టడమో లేకపోతే ఆయనాలు ఇవ్వడమో వాళ్ళు ఇది వాయినాలు.
హ్మ్. ఇప్పుడు ఇది పూజలాగా అంటే ఇష్టమున్న సంకష్టహర చతుర్థి నాకు ఈ స- ఈ నెలలో వీలవుతుంది చేస్తాను, మరుసటి నెలలో వీలవదు చేయను, అలా ఉంటుందా? లేదంటే కొన్ని సంఖ్య ఏదైనా పెట్టుకుని కంటిన్యూ చేయాల్సి ఉంటుందా?
అది కంటిన్యూస్గా చేయాలని ఏం లేదు.
హ్మ్.
మనకి ప్రతి నెలకు ఒకసారి ఒక సంకష్టహర చతుర్థి వస్తుంది.
అవును.
మనము అది మన ఓపిక, ఒక వ్రతంతోనే స్వామివారు ప్రసన్నమవుతాడు.
హ్మ్. హ్మ్.
మనం ఎన్ని అవ్వాలి మన పనిని బట్టి ఇంటెన్సిటీని బట్టి మొక్కుకుంటారు చాలామంది.
అవును.
సో దానికి ఏమీ ప్రాబ్లం లేదు. స్త్రీలకు కూడా మెన్స్ట్రల్ సైకిల్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి ఆ నెల వదిలేయచ్చు.
ఆ రోజున ఉపవాసం ఉండాల్సి ఉంటుందా?
కంపల్సరీ ఉండాలి.
హ్మ్.
ఉపవాసము అనేటటువంటిది ఎందుకు పెట్టారంటే అక్కడ స్వామివారికి మనం పూజ చేసినప్పుడు మనకు నిద్రపోకుండా ఉండడం కోసం. ఎందువలనంటే ఫుల్గా కడుపు నిండగా ఉన్నట్లయితే నిద్ర వస్తుంది.
ఇప్పుడు ఈ ఉపవాసాన్ని ఎప్పుడు ముగించాలి?
ఉపవాసం సాయంత్రం ముగిస్తాం.
సాయంత్రం.
అంటే ఇందులో ఉపవాసాల్లో కూడా రకాలు ఉన్నాయి. ఇప్పుడు మనం కోఎడ్ ఇప్పుడు ఎడ్యుకేషన్ సిస్టమ్ మారిపోయింది. ఇప్పుడు ఏసీ కంప్లీట్గా స్టూడెంట్స్ అందరికీ A C class rooms, A C class rooms అంటున్నాం.
ఆ!
పాఠాలు వెళ్ళి చెప్తే మేము మాది రైల్వే మిక్స్డ్ హై స్కూల్ రేకుల షెడ్లు ఉండేది, బ్రిటిష్ వాళ్ళు కట్టినవి. సో పెంకులు మంచి ఎండ వస్తుంటే నా కూడా మాకు నిద్ర వచ్చేది.
ఎండ.
నిద్ర వస్తుంటే టీచర్ చెప్తుంటే లంచ్ అయిన తర్వాత పీరియడ్లో ఇలా జుట్టు లాక్కొని కూర్చునేవాళ్ళం. ఏమిట్రా ఇలా రా అని చెప్పి కర్ర పెట్టి కొట్టేవాడు ఆయన సారు జోక్గా, మాకు నిద్రపోయేది.
ఆ!
ఇప్పుడు ఏసీ రూములు ఫుల్ కడుపు నిండా పెట్టేసి ఏసీ రూములో క్లాస్ రూమ్ పెడితే నిద్ర చదువు ఎలా వస్తుంది?
<chuckles>
అలాగే ఈ పూజలు కూడా అమ్మ కడుపు నిండా తినకూడదు అసలు.
ఆ!
మార్నింగ్ నుంచి మనము సాయంత్రం దాకా నక్తము అంటాం ఉపవాసం. చంద్రుని చూసిన తర్వాత మనము భోజనం ఉపవాస విరమణ చేయొచ్చు,
హ్మ్. సాయంకాల దీపారాధన చేసిన తర్వాత చంద్రుణ్ణి చూసి విరమించొచ్చు.
విరమించవచ్చు.
అంటే భోజనం తీసుకోవచ్చా? ఏదైనా అల్పాహారం తీసుకోవచ్చా అప్పుడు కూడా?
ఒక పూట భోజనం చేయాలి కదా.
అప్పుడు.
ఒక పూట మధ్యాహ్నం కొంతమంది ఏం చేస్తారంటే మధ్యాహ్నం భోజనం తీసుకొని సాయంత్రం అల్పాహారం, అంటే భోజనం అంత సైజులో టిఫిన్లు.
ఓకే. ఆ రోజున.
ఇక్కడ కూడా మన ప్రజలు కాంప్రమైజ్ అవ్వరమ్మా.
<laughs> ఆ!
వినాయకుడు కాంప్రమైజ్ అవుతున్నాడు ఇప్పుడు. ఎందుకని ఇప్పుడు ఫ్రెండ్లీ టీచింగ్ అమ్మా, స్టూడెంట్ టు టీచరు. ఇదివరకు స్టూడెంట్ టీచర్ని కొట్టేవాళ్ళం, కొడితే ఇప్పుడు ఒప్పుకోరు స్టూడెంట్స్.
వీళ్ళు పోయి కూర్చుంటారక్కడ.
అది ఫ్రెండ్లీ పోలీసింగ్.
<chuckles> హ్మ్.
పోలీసులే పోలీసులే పాపం ప్రజలు చెప్పినట్టు వింటున్నారు. అట్లాగా దేవుడు ఫ్రెండ్లీ డివోటీ, డివోటీ ఫ్రెండ్లీ దేవుడు డివోటీ కాబట్టి అది వచ్చేసింది.
భగవంతుడు భక్తుడు. <chuckles> ఆ!
Hey Krishna come here man.
అంటే అంటే వీళ్ళిద్దరూ ఒక అండర్స్టాండింగ్ తో ఉంటున్నారు.
అండర్స్టాండింగ్ వస్తుంది. అప్పుడు స్టూడెంట్ ఏం చేస్తాడు? మొన్న నువ్వు ఒక వైరల్ అయిన వీడియో చూడు, ఆయన హెడ్ మాస్టర్ గారు పాపం గుంజీలు తీస్తున్నాడు, హోంవర్క్ సరిగ్గా రాయలేదు, మేము సరిగ్గా చెప్పలేదా, తప్పు మాదారా, మీరు రాయట్లేదు అని పాపం టీచర్ గుంజీలు తీస్తున్నాడు మరి అందుకనే పాపం ఎందుకనే దేవుడు కూడా ఏం చేశాడంటే, ఎందుకురా బాబు వీళ్ళన్నీ ఎక్కువ వరాలు అడుగుతారు, మనం కొన్ని ఇవ్వగలుగుతాం అన్నీ ఇవ్వలేమని చెప్పేసి ఆయన కూడా కాంప్రమైజ్ అయిపోతున్నాడు.
కదా. ఇది పాయింటే కదా మరి. ఉమ్. ఉమ్.
కాబట్టి స్వామి వారికి ఈ చక్కగా ఎంప్టీ స్టమక్తో ఒక పూట తింటే ఫుల్గా తినేమనండి, మిగతా పూటతో ఫ్రూట్స్ కానీ లేదా టిఫిన్ కొంచెం తక్కువ తినాలి.
ఉమ్. ఓకే.
ఉపవాసము అంటే దేవుడికి దగ్గరగా, ఉప అంటే దగ్గరగా, వాసము అంటే వసించుట అని అర్థం.
ఉమ్.
కాబట్టి ఆ రోజు మన ఆలోచనలు మన ప్రార్థనలు దేవుడికి దగ్గరగా ఉండమని అంతే.
ఉమ్.
And all the boons will be accomplished. కోరినటువంటి కోరికలన్నీ కూడా దేవుడు ఇస్తాడు, అందులో డౌటే లేదమ్మా.
ఉమ్.
ఈ వా సంకటహర చతుర్థి అనేటటువంటిది ఆ లెవెల్ వ్రతం అన్నమాట, హైయర్ లెవెల్ వ్రతం ఇది.
ఉమ్. ఇటు సంకష్టహర చతుర్థి విధానం తెలియజేయడంతో పాటు మీ వృత్తిని కూడా ఎక్కడ మర్చిపోవట్లే మీరు ప్రొఫెసర్ అని చెప్పి ప్రతి ఉదాహరణ దానికి సంబంధించి.
మరి భక్తులంటే స్టూడెంట్స్, జగద్గురు మన ప్రొఫెసర్ ఎవరు?
అంతే.
ఆది శంకరాచార్యులు వారు జగద్గురు. సో మనందరం కూడా మూఢనమ్మకాలకు అతీతంగా వెళుతూ ఒక చక్కటి నిజభక్తి, యథార్థ భక్తి, వా- వాస్తవ భక్తిని శంకరాచార్యులు వారు ఏదైతే రామానుజాచార్యులు వారు చెప్పారో దాని ప్రకారం వెళ్ళినప్పుడే మనకు ఫలితాలు వస్తాయని నేను అర్థమయ్యేలా చెప్తున్నాను.
సంతోషం అండి, ధన్యవాదాలు.
Thank you అమ్మా, ధన్యవాదాలు.